మన జిల్లా ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు ఒక రకంగా ఉండి ఇప్పుడు డివైడ్ అయిన తర్వాత నంద్యాలను కొంచెం ఇగ్నోర్ చేశారు ఎంతసేపు డెవలప్మెంట్ అనేది కర్నూలులోనే చూపించడం జరిగింది నంద్యాల పైన ఇట్ ఇస్ లైక్ వీ హ్యావ్ టు కలెక్టర్ గారు కానీ అందరిపైన చాలా ప్రెషర్ ఉందన్నమాట వీ హ్యావ్ టు రీకన్స్ట్రక్ట్ అండ్ వెరీ న్యూ డిస్ట్రిక్ట్ మనం అన్ని విధాలుగా ప్రతి ఒక్క ఆస్పెక్ట్లో మేము ఒక న్యూ డిస్ట్రిక్ట్గా రీకన్స్ట్రక్ట్ చేస్తే తప్ప వీ కెన్ నాట్ విత్ అదర్ డిస్ట్రిక్ట్స్ ఇక్కడ కాబట్టి మనకు కొంచెం టైం అవసరం ఉంది దీంట్లో అండ్ అధికారులు కూడా కొన్ని కొన్ని నెగిటివ్స్ ఉన్నాయి పాజిటివ్స్ ఉన్నాయి అవన్నీ కరెక్ట్ చేసుకుంటూ ఎప్పుడు కూడా కలెక్టర్ గారు ఒక విషయం చెప్తే దాన్ని వెంటనే కరెక్ట్ చేయడం జరుగుతుంది వీ హ్యావ్ అ వెరీ గుడ్ కలెక్టర్ లకీరి వీ హ్యావ్ అ వెరీ గుడ్ కలెక్టర్ అండ్ జాయింట్ కలెక్టర్ మా డిస్ట్రిక్ట్కి కాబట్టి ఐఎమ్ జస్ట్ హోపింగ్ దాట్ ఈ ఫైవ్ ఇయర్స్లో వన్ ఆఫ్ ద టాప్ డిస్ట్రిక్ట్గా మేము ఉండాలని మేము ప్రయత్నం చేస్తున్నాము అండ్ వీఆర్ వర్కింగ్ టుగెదర్ ఇన్ దాట్ ఆస్పెక్ట్ అండ్ ప్రతిది నేను వచ్చినప్పుడు దర్ రఫ్యూ నెగిటివ్స్ ఇన్ దాట్ ఆల్సో మరి ఎలా దీన్ని ఇంప్రూవ్ చేయాలి అనేది మాట్లాడినప్పుడు నేను ఐడబ్ల్యూ